మహిళా వైద్యులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ జగ్గంపేటలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వైద్యులు నిరసన తెలిపారు. Community health centre doctor Praneetha ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. కల్కత్తాలో మహిళా వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వైద్యులు, సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వైద్యులు డాక్టర్ మాధురి, డాక్టర్ సంధ్య వర్మ, సుగంధ తదితరులు పాల్గొన్నారు.
కలకత్తాలో ఒక trainee doctor, second year post graduate డ్యూటీలో ఉన్న డాక్టర్ కంటిన్యూస్గా 36 గంటలు డ్యూటీ చేసి రెస్ట్ తీసుకోవడానికి రెస్ట్ రూమ్కి వెళ్తే అతి కిరాతకంగా అత్యాచారం చేసి ఆమెని హత్యకి గురి చేయడం జరిగింది. దానికి మొత్తం మెడికల్ వైద్యులందరూ, అన్ని సంఘాలు కూడా చాలా చింతిస్తున్నాయి. దానివల్ల వైద్య సేవలు దానికోసం వెంటనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి దానికి గురి చేసిన వారికి వెంటనే శిక్ష పడేలా చేయాలని ఈరోజు ఐఎంఏ పిలుపునిచ్చింది. ఈరోజు 24 గంటలు, ఈరోజు మార్నింగ్ 6 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు వైద్య సేవలన్నీ నిలిపివేసి జనాలకు అందరికీ జరిగిందంతా తెలియచేయడం కోసం ఈ పోరాటం చేస్తున్నాము.
కలకత్తాలో జరిగిన పైశాచికాన్ని అరికట్టాలని, వారిపై దాడులు చేసిన వాళ్ళని, బాధ్యుల్ని శిక్షించాలని మేము గట్టిగా కోరుకుంటున్నాం.